Hi friends, welcome to Vaishnavi foods. ఈరోజు మన రెసిపీ వచ్చి సంక్రాంతి కనుమ స్పెషల్గా నాటి కోడి పులుసు రెసిపీ చేయబోతున్నాం. ఫస్ట్ రండి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మరి first one K G one K G chicken తీసుకుని నీట్గా టూ టైం వాష్ చేసుకొని పెట్టుకున్నా. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో కుక్కర్ వేడైన తర్వాత అందులో three tablespoon oil oil వేడెక్కిన తర్వాత ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు వేసేస్తున్నా. ఇందులోనే ఒక ఐదారు గ్రీన్ చిల్లీ వేసేస్తున్నా. ఇది బాగా మెత్తబడే వరకు వేగనిద్దాం ఆనియన్, గ్రీన్ చిల్లీ. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, ఇది కూడా బాగా వేగనిద్దాం. తర్వాత one and half tablespoon ginger garlic paste, ఇది కూడా బాగా ఫ్రై అయినిద్దాం. ఇప్పుడు ఫ్రై అయిపోయింది. జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా స్మెల్ పోయింది బాగా వేగ. ఇప్పుడు పసుపు వన్ టేబుల్ స్పూన్ పసుపు అయిపోయినాక తర్వాత చికెన్ వన్ కేజీ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తున్నా. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేద్దాం. బాగా కలిపేస్తాం. ఇప్పుడు కలిపేసిన తర్వాత ఇప్పుడు రెండు టమోటాలు, పెద్ద టమోటాలు కలిపి వేసేస్తున్నా. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేస్తాం. కలిపిన తర్వాత one and half tablespoon salt, ఇది కూడా బాగా కలిపేస్తాం. ఇప్పుడు టూ మినిట్స్ బాగా కలిపిన తర్వాత వాటర్ వచ్చే వరకు బాగా కొంతసేపు తిప్పుతూ బాగా కలుపుతాం. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. త్రీ విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనిద్దాం చికెన్. అందులో ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక చిప్పు కొబ్బరి, అర్ధ అర్ధ ముక్క చిప్ప కొబ్బరి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సిక్స్ సెవెన్ దాకా chilli, one two tablespoon ధనియాలు, అనానస్ పువ్వు ఒక ఆరేడు దాకా లవంగాలు, మూడు లవంగాలు, ఇవన్నీ ఫస్ట్ రోస్ట్ చేసుకుందాం. డ్రై రోస్ట్ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా రోస్ట్ చేసుకుందాం. ఇప్పుడు గసగసాలు యాడ్ చేస్తాం. ఇది కూడా బాగా రోస్ట్ చేస్తాం మీడియం ఫ్లేమ్లోనే.
ఇదంతా రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు చల్లారనిద్దాం. చల్లారనిచ్చి అంతా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి కూడా వేసి లాస్ట్లో గ్రైండ్ చేసేస్తాం. ఓకే, విజిల్ త్రీ విజిల్స్ అయిపోయింది కుక్కరు. చికెన్ తీసి చూద్దాం. బాగా మెత్తబడి ఉడికిపోయింది. మెత్తగా కలుపుతాం. మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఇప్పుడు ఇందులో ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ చిల్లీ పొడి వేస్తున్నాను నేను. నాటి కోడి కూర కదండి, కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీరు కారం ఎంత తినగలరో చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం అంతా కలిపేస్తాం. ఇప్పుడు టూ మినిట్స్ అప్పుడే రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా కూడా వేసేస్తాం ఇందులోనే. ఇది కూడా టూ మినిట్స్ బాగా వేగనిద్దాం. బాగా మిక్స్ చేస్తాం. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మిక్స్ అయిపోయిన తర్వాత టూ గ్లాస్ వాటర్ వేసేస్తున్నాను నేను. మీరు వాటర్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. పులుసు కొంచెం చిక్కగా కావాలంటే చిక్కగా, నీళ్ళకి కావాలంటే నీరుగా వేసుకోండి. నాకు టూ గ్లాస్ సరిపోతాయి. అంతా బాగా మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ ఇది అంతగా కలుపుతూ ఉడకనిద్దాం. నాకు ఉప్పు కొంచెం సాలదండి, టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు వాటర్ వేసినాం కదా, ఉప్పు కొంచెం సాలదు వేసుకుంటున్నాం. అంతా మిక్స్ చేసి టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఓకే, టెన్ మినిట్స్ తర్వాత ఉడికిపోయింది. కొత్తిమీర లాస్ట్లో వేసేస్తాం. అయిపోయింది. అంతా కలిపేస్తాం. ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత ఓకే అయిపోయిందండి. నాటి కోడి పులుసు రెడీ. ఇది దోశకి, ముద్దకి, చపాతీకి, రైస్కి ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇది వీడియో ఎలా అనిపిస్తుందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.